టీమిండియా మాజీ కోచ్ రాహుల్ ద్రావిడ్ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వనున్నాడా? ఈ డౌట్ ఎందుకు వచ్చిందంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో ద్రావిడ్ చేసిన కామెంట్సే దీనికి కారణం. ప్రస్తుతం బాలీవుడ్లో బయోపిక్ల ట్రెండ్ నడుస్తోంది. గతంలో ధోని, కపిల్ దేవ్, దంగల్ వంటి సినిమాలు అలరించాయి. తాజాగా యువరాజ్ సింగ్ లైఫ్ స్టోరీ ఆధారంగా కూడా ఓ చిత్రం తెరకెక్కబోతుంది. ఈ నేపథ్యంలో భారత్ క్రికెట్కి సంబంధించి రాహుల్ ద్రావిడ్పై కూడా బయోపిక్ వస్తే బాగుంటుందనేది చాలామంది అభిమానుల మాట. ఇదే విషయాన్ని మిస్టర్ డిపెండబుల్ని అడిగితే ఆసక్తికరంగా సమాధానమిచ్చాడు. తన బయోపిక్ తీస్తే సంతోషమేనన్నాడు. మరి హీరోగా ఎవరైతే బాగుంటారన్న ప్రశ్నకు ద్రావిడ్ ఫన్నీగా స్పందించాడు. మంచిగా డబ్బులిస్తే తన బయోపిక్లో తానే నటిస్తానంటూ వ్యాఖ్యానించాడు. దీంతో the wall బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వాలంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే T20 world cup గెలవడం పైన ద్రావిడ్ మాట్లాడాడు. ఈ మెగా టోర్నీలో విజేతగా నిలవడం కోసం భిన్నంగా ఏదీ ప్రయత్నించలేదన్నాడు. పూర్తి ఉత్సాహంతో ఆడాలనుకున్నామని, ఆ రోజు కొంచెం అదృష్టం కూడా కలిసి రావాలని కోరుకున్నట్టు వెల్లడించాడు. ఇక భారత్లో జరిగిన వరల్డ్ కప్లో ఆటగాడిగా భాగస్వామ్యం కాలేకపోవడం నిరాశ కలిగించినా కోచ్గా పనిచేయడం ద్వారా ఫ్యాన్స్ ప్రేమను పొందానంటూ రాహుల్ ద్రావిడ్ చెప్పుకొచ్చాడు.